బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
మొదటి సమూయేలు గ్రంథము 26వ అధ్యాయం 20వ వచనాన్ని చదువుకుందాం. నా దేశమునకు దూరముగాను యెహోవా సన్నిధికి ఎడముగాను నేను మరణము నొందకపోదునుగాక. ఒకడు పర్వతముల మీద కౌజు పిట్టను తరిమినట్టు ఇశ్రాయేలు రాజువైన నీవు మిన్నలిని వెదకుటకై బయలుదేరి వచ్చితివి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు ఈ చక్కని మాట పలుకుతూ ఉన్నాడు. అప్పటికి ఆయన రాజు కాలేదు, సౌలు రాజుగా ఉన్నాడు, వాళ్ళ మామ. అయితే కుమార్తెనిచ్చి పెళ్లి చేసినటువంటి మామనే దావీదును చంపాలని చూస్తూ ఉన్నాడు. ఊర్లో అంతా వెతికి అంతా అయిపోయింది. పలానా అరణ్యములో పలానా గుహలో ఉన్నాడని వార్త తెలుసుకొని సింహాసనం మీద ఉండవలసినటువంటి సౌలు రాజు అరణ్యాలకు జనాలను వేసుకొని దావీదు అక్కడున్నాడంటే వాడిని తప్పకుండా చంపాలి రండి అని ఏ పాపం ఎరుగనటువంటి దావీదును చంపడానికి వచ్చాడు. అప్పటికే దావీదు దగ్గర ఎంతమంది ఉన్నారంటే, అయ్యా నీవు యెహోవా చేత అభిషేకము నొందిన వాడవు గనక నిశ్చయముగా నువ్వు రాజు అవుతావని దావీదు వెంట 600 మంది సైనికులు ఉన్నారు ప్రియుల. అయితే సైనికులు 600 మంది ఉన్నా కూడా దావీదు రెచ్చిపోవడం లేదు. దావీదు వినయముతోనే మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు చెప్పండి? మనం చదువుకున్న మాట ఏమంటున్నాడు ఆయన? ఒకడు పర్వతముల మీద కౌజు పిట్టను తరిమినట్టు ఇశ్రాయేలు రాజు అయిన నీవు మిన్నల్లిని వెదకుటకై బయలుదేరి వచ్చితివి. కౌజు పిట్ట ఎవరు, మిన్నల్లి ఎవరు చెప్పండి? ఇప్పుడు రాజు అయిన నీవు, అంతఃపురములో ఉండవలసిన నీవు, సింహాసనం మీద ఉండవలసినటువంటి నీవు కౌజు పిట్టనైన నన్ను తరుముకుంటూ వచ్చావా నువ్వు అరణ్యానికి? మిన్నల్లిని, మంచంలో ఉన్నటువంటి నల్లిని నేను, లేక తలలో ఉన్నటువంటి పేను వంటి వాడను, అంతటి పనికిరాని వాడనైన నన్ను చంపడానికి సింహాసనాన్ని విడిచిపెట్టి వచ్చావు అంటున్నాడు. దావీదు యొక్క వినయము, విధేయత ఎంతో చూడండి ప్రియులారు. ప్రభు నమ్మిన బిడ్డలు, కొంచెం పాడితే, కొంచెం ప్రార్థిస్తే, కొంచెం ప్రకటిస్తే, కొంచెం దేవుడు వాడుకుంటే, కొంచెం చదువు ఉంటే, కొంచెం జాబ్ ఉంటే, కొంచెం అధికారం ఉంటే, కొంచెం ఆస్తులుంటే, ఇళ్ళుంటే, పొలాలుంటే, స్థలాలుంటే రెచ్చిపోతూ ఉంటాడు. దావీదు అప్పటికే అభిషేకం పొంది ఉన్నాడు. రాజుకే ఆయన పాట పాడితే రాజుకున్నటువంటి దురాత్మ పారిపోతా ఉన్నది. అంతటి అభిషేకము దావీదుకున్నది ప్రియులారా. ఇలాగ పారిపోతున్న నన్ను తరుముకుంటూ వస్తున్నావా రాజా? నేను మిన్నల్లిని, నేను పిట్టను, కౌజు పిట్టను, అక్కడ అక్కడ ఎగిరేటువంటి పిట్టను, అలాంటి వాడనైనా నన్ను తరుముకుంటూ నువ్వు వస్తున్నావని దావీదు తన్ను తాను తగ్గించుకొని ఈ శ్రేష్టమైన మాటలు పలుకుతూ ఉన్నాడు ప్రియులు. అందుకే గ్రంథంలో ఏమని వ్రాయబడి చెప్పండి? తన్ను తాను తగ్గించుకున్న వారిని ఏం చేస్తానన్నాడు దేవుడు చెప్పండి? ఏం చేస్తా అంట? హెచ్చిస్తాడంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలు నిలబడిన తగ్గింపు కనబడాలి, కూర్చున్న తగ్గింపు కనబడాలి, నడుస్తున్నా తగ్గింపు కనబడాలి, మాట్లాడుతున్నా తగ్గింపు కనబడాలి, పని చేస్తున్నా తగ్గింపు కనబడాలి, ఏ క్రియ చేసినా కూడా నీలో తగ్గింపు కనబడాలి. అప్పుడే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. భక్తుడైనటువంటి దావీదు దేవుని చేత అభిషేకం పొందినప్పటికీ రాజు ఎదుట తన్ను తాను ప్రజలందరూ వింటూ ఉండగా ఈ చక్కని మాటలు ఆయన పలుకుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనం, దేవుడు మనల్ని ఆశీర్వదించి హెచ్చించిన తర్వాత అన్ని పరిస్థితులను బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ప్రియులారా. అందుకే భక్తుడైనటువంటి దావీదు ఏమన్నాడు చెప్పండి? రాజు ఈ సింహాసనం మీద కూర్చున్నాడు. అనగా సౌలును దేవుడు చంపలేదు ప్రియులారా. దావీదు సౌలును చంపలేదు. ఎవరు చంపారు చెప్పండి? ఎవరు చంపింది? తన్ను తాను చంపుకున్నాడు, పుచ్చుకొని చచ్చాడు ప్రియులారా. గర్వం అలాంటిది, మిమ్మల్ని చంపేస్తుంది గర్వం. వినయం బ్రతికిస్తూ ఉంటే గర్వం మిమ్మల్ని చంపేస్తుంది ప్రియులారా.